హెడ్ మాస్టర్ గారిని కలుద్దామని వచ్చాను ఆయన ఆయన రూమ్ లేరు క్లాస్ ఉన్నారా క్లాస్ కూడా లేరు నీ ఎదురుగా ఉన్నారు నేనే హెడ్ మాస్టర్ని నేను కొత్తగా వచ్చిన తెలుగు మాస్టర్ని నా పేరు రాము అండి నా పేరు నారదముని చూడు ఈ స్కూల్లో పిల్లలు మామూలు కాదు పరమ కంత్రీలు వాళ్ళని వదిలేసే క్లాస్ అంతా జంత్ర మంత్ర చేసేస్తారు జాగ్రత్తగా చూసుకో అలాగే ఆల్ ద బెస్ట్ థ్యాంక్స్ అందరూ బాయ్ సైలెంట్ సైలెంట్ గుడ్ మార్నింగ్ కూర్చోండి నువ్వు కూర్చోలేదా ఓహో నేను మీ స్కూల్కి కొత్తగా వచ్చిన తెలుగు మాస్టర్ని నా పేరు వెరీ గుడ్ నా పేరు సాకేత్ రామ్ అందరూ రాము అని పిలుస్తారు నాకెవరు తిరుపతి లడ్డు అని పేరు పెట్టారు గాని చాలా మంచి పేరు పెట్టారు ఎందుకంటే తిరుపతి లడ్డు అంటే అందరికీ ఇష్టం అందరికీ ఇష్టమైన ఆ ప్రసాదం పేరు ఎవరు పెట్టారో ఒకసారి పైకి లేస్తే చూడాలని ఉంది నువ్వే నీ పేరేంటి రాంబాబు థ్యాంక్స్ చాలా మంచి పేరు పెట్టావు చదువుకునే రోజుల్లో ఇలా పెట్టి టీచర్స్ ని ఫ్రెండ్స్ ని పిల్లడం బానే ఉంటుంది నాకు తెలిసి మీలో మీరు కూడా ఇలా పిలుచుకుంటుంటారు అవునా అయితే తనకు కూడా ఓ పేరు పెట్టే ఉంటారు ఏంటి తన ఏంటి రాంబాబు అలా అయిపోయావు ఓ నీ విని అందరూ నవ్వుతున్నారని ఫీల్ అవుతున్నావా ఎదుటి వాళ్ళని ఏడ్పించడం గేల్ చేయడం మనకి సరదాగానే ఉంటుంది అదే మనం ఎవరైనా చేస్తే బాధగా ఉంటుంది అల్లరి చెయ్యాలి కానీ అల్లరితో వేరే వాళ్ళని బాధ పెట్టకూడదు సరేనా కూర్చో నాకు ఈరోజు ఫస్ట్ డే కాబట్టి పాఠం వద్దు పరిచయం చేసుకుందాం ఒక్కొక్కరు మీ పేరు చెప్పి తెలుగులో సామెత గాని పద్యం గాని గాని చెప్పండి ఫస్ట్ నువ్వు చెప్పు నా పేరు సుప్రియా నేను సామెతో చెప్తానండి గోపురాలు కట్టేవాడు పైకి వెళ్తాడు గోతులు తీసేవాడు కిందికెళ్తాడు నా పేరు మోనికా అండి నేను సమి చెప్తాను కడుపు కూడి కేడుస్తే కొప్పు పూలకేడ్చింది నా పేరు పార్వతి నేను ఒక సూక్తి చెప్తాను మాట్లాడిన మాట జరిగిన కాలం వదిలిన బాణం వదులుకున్న అవకాశం చాలా నా పేరు నేను ఒక పద్యం చెప్తాను పట్టు పట్ట రాదు పట్టి విడువ రాదు పట్టనేని బిగయ పట్ట వలయు బట్టి విరుట కన్నా బరగ చచ్చుట మేలు విశ్వదాభిరామ రామ వినుట వెరీ గుడ్ మీరు చెప్పండి శ్రీను పండు చండి ఇడ్డు ఏంటి మీ నలుగురు పేర్లు చెప్పు కూర్చున్నారు పద్యమో సామెత ఏదో చెప్పండి అంటే విడివిడిగా కాకుండా ఒకేసారి కలిసి పాడతాం సరే పాడండి అంతలేవంటి ఆ మొదలు ఎట్లా మసాదండి వన్ టూ త్రీ కొబ్బరి తోటలో కాపు అంతా దింపేశారా సరే అలాగైతే ఒరే పాలకొని నాగేశ్వర ఫోన్ చేసి పట్టుకెళ్ళిపోమని చెప్పండి

మాస్టర్ గారు రా ఆయన ఇక్కడ వెళ్దాం మాస్టర్ గారు మీరేంటి ఇక్కడ ఊరు చూద్దామని వచ్చాను మీ ఆడు చూసి ఆగిపోయాను చాలా బాగా ఎవరి దగ్గర నేర్చుకుంటున్నారు ఎవరి దగ్గర నేర్చుకోవట్లేదు మాస్టారు రోజు ఇలాగే మాకు మేమే ఆడుకుంటున్నాం మాస్టర్ అవును మాస్టర్ వెరీ గుడ్ ఎవరు కోచింగ్ లేకుండానే మీరు ఇలా ఆడుతున్నారంటే మీకు సరైన కోచింగ్ ఉంటే చాలా మంచి స్టేజ్కి వెళ్తారు మీకు ఫుట్బాల్ అంటే ఇష్టమా ఇష్టం కాదు ప్రాణం అయితే మీకు ఫుట్బాల్ ఆడడం వచ్చా సార్ వచ్చు ఆడతాను మీరు ఫుట్బాల్ ఆడతారా నువ్వు ఎందుకు ఇలా అంటున్నావో నాకు అర్థమైందిలే ఈ పర్సనాలిటీ చూసే కదా నేను ఫుట్బాల్ ఎలా ఆడతానని నీకు డౌట్ వచ్చింది ఇప్పుడు కాదు గానీ కాలేజ్ డేస్ లో చాలా బాగా ఆడేవాడిని అప్పుడు నాది పర్సనాలిటీ కాదులే మీరు మాతో మాస్టారు నేను రాను గానీ మీరు ఆడండి మీరు ఎలా ఆడాలో చెప్తాను సరేనా జాతర ఏర్పాట్లు ఎంత వరకు వచ్చినాయండి అన్ని ఏర్పాట్లు అయిపోయినట్టేనండి ఏమండి పూజారి గారు పూజకి కావాల్సిన అన్ని ఏర్పాట్లు అయిపోయినట్టేనా పూర్తి సరే ఏమే భద్రం నీ లైటింగ్ సౌండింగ్ మైక్ సెట్ అన్ని కండిషన్లు ఉన్నాయి కదా మార్క్స్ లైట్లతో సహా సరే సరే ఎరా ప్రసాదం కొండలు రెడీ చేసేవాసేసాండి అవి చేసేవాళ్ళు తెలుసు కానీ ఇది ఎక్కువ చేస్తున్నాం ఈ ఏర్పాట్ల సంగతి సరేనండి ఆ ఏర్పాట్ల సంగతి ఏంటి మీలాంటి వాళ్ళు ఉండగా కళా పోషణ లేకుండా ఉండగా అద్భుతమైన డ్యాన్స్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేశాను కళారాణి అని శంకరాపురంలో మంజు బాద్గా ఒక ఏ మాత్రం తీసుకోకుండా డాన్స్ అసలు మురముల తరతనాట్యండి కదా పోటుగా మీరే కదా కావాలన్నారు మీరు ఏం చేయకపోయినా డాన్స్ బేబీ డాన్స్ కావాలంటారు జనం కోసం గుడి ముందు భక్తి నాట్యం మన కోసం తోటలో రక్తి నాట్యం ఏట్రా ఎప్పుడు లేంది ఇవన్నీ అడుగుతున్నావు దేవుడి మీద భక్తిగానే పెరిగిందా ఇవన్నీ దేవుడికి కాదు నా తీరుడికి నా మీద ఉన్న ప్రేమతో జేడ్సావలే ఇప్పటికే నీకు ఈ సినిమా పిచ్చి ఎక్కువైందని మీ నాన్న ఓ తగతి ఇప్పుడు ఇదంతా చూసాడంటే నువ్వు కొబ్బరికాయ కొట్టడం కాదు ఆయన కొడతాడు తొందరగా పోయి స్కూల్ కి తయారవ్వు రోజు ఆడ స్కూల్కి వెళ్ళలేదు ఈ రోజు స్కూల్ కొట్టి సినిమాకి వెళ్దాం అనుకుంటే స్కూల్ స్కూల్ ఈ రోజు చాల ఇంపార్టెంట్ పాటలు చెప్తారు నానా ఎన్ని రోజులైనా స్కూల్ మానే వచ్చం ఈ రోజు మాత్రం మానకూడదని మా మాస్టర్ చాలా శుద్ధిగా చెప్పారు నాన్న చదివేది కలెక్టర్ చదువు కాదు కదా ఒక రోజు మానేసేది అయిపోవడానికి కొంపలే మునిగిపోగానే రోజు మానేయ్ నేను పని మీద పక్కూరు వెళ్తున్నాను నువ్వు కౌంటర్ దగ్గర కూర్చొని మీ అమ్మకి సాయం చేయి నాన్న ఈ రోజు అసలు మానవు మానదు నేను మారమని చెప్తుంటే మారన మాన నాకు ఎదురు చదవదు ఊరుకోవయ్యా ఎవరైనా స్కూల్ కి వెళ్ళినట్టే కొడతారు నువ్వేంటి ఈడి స్కూల్ కి వెళ్తానంటే కొడతానట్టున్నావు అయినా నాకు ఈ సాయం ఏమీ అక్కర్లేదు నేను ఒక్కదానే చూసుకోగలను నువ్వెళ్ళు వెళ్ళు నువ్వు ఇలా గారాలు చేపట్టాడు ఇలా తయారడు ఇప్పుడు చూస్తున్నా అయితే అమ్మా నేను స్కూల్కి వెళ్తున్నా స్కూల్కి వెళ్తున్నా స్కూల్కి రే నీకు విషయం తెలుసారా ఈ రోజు నేను స్కూల్ ఎక్కొట్టి మగధీర సినిమాకి వెళ్తున్నా ఏంట్రా స్కూల్ ఎక్కొట్టి మగధీర సినిమాకి వెళ్తావా అవునరా నచ్చిన హీరో సినిమా వచ్చిన రోజు మార్నింగ్ షో చూడనివాడు అభిమానే కాదురా సరేలేరా అదేం కొత్త సినిమా ఏం కాదు కదా ఆ సినిమా ఎన్ని సార్లు తీసుకెళ్తాను రావాలనే ఉంది కానీ డౌట్ వస్తుందేమో పైగా ఆ హెడ్ మాస్టర్ మన నలుగురు మీద బాగా పగబట్టున్నాడు మన వెళ్ళకపోతే వాళ్ళకి డౌట్ వస్తుంది అసలు లేకపోతే అంటే హెడ్ మాస్టర్ ఈ రోజు స్కూల్కి సెలవిస్తారు ఏ కారణం లేకుండా సెలవిస్తారు నేను ఎలా చెప్పను చూపిస్తా హలో హెడ్ మాస్టర్ నారదముని స్పీకింగ్ హియర్ ఏమే నారదముని ఏమే నారదముని నువ్వు హైట్ రికార్డ్ విన్నాను నీకు బ్రెయిన్ కూడా లేదా ఎవరా నువ్వు నాకు ఫోన్ చేసి నాకు బ్రెయిన్ లేదు అంటావ్ మరి నీకు ఫోన్ చేసి నీకు బ్రెయిన్ లేదు అనుకోపోతే నీ ఫోన్‌కు బ్రెయిన్ లేదు అయినా కలెక్టర్ ని ఎదురించి మాట్లాడ అంత ధైర్యం వచ్చినా నీకు ఏంటి మాట్లాడేది కలెక్టర్ గారా సారీ నాకు తెలుసు సార్ ఏంటి తెలుసేది అసలు హెడ్ మాస్టర్ ఎలా అయ్యావ్ ఎలా అవటం ఏంటి సార్ ఎంఏబీఈడి చదివేయాను ఏయ్ చదువు ఉంటే సరిపోతుందా అసలు జనరల్ నాలెడ్జ్ కామన్ కొంచెం బ్రెయిన్ అన్న ఉండాలి కదా ఆయన డిఈఓ చనిపోతే చలివిగకుండా స్కూల్ అడిపిస్తున్నావా అయ్యో డిఈఓ చచ్చిపోయారా నాకు తెలుసు సార్ ఇప్పుడు తెలిసింది కదా సెలవిచ్చాయి అలాగే సార్ ఓకే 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 నమ్మేసాడు రేయ్ డిఓ చనిపోయారంట స్కూల్ సెలవు గంట కొట్టే ఓకే సార్ వెళ్ళి

హలో మేము కూడా సినిమా చూడాలండి తల తీసి పక్కన పెట్టండి అంత ఎక్కడో ఎన్నట్టుంది అమ్మ స్కూల్ థియేటర్కి వస్తావా చెప్తా అయిపోయాక ఇంట్లో తెలియకుండా సినిమాకి వస్తే వీడి వల్ల సగం సినిమా చూడలేకపోతున్నా రాళ్ళ పరోగతి నా దగ్గర ఉంటే ఈసే చెవాడిరా అయినా ఇప్పుడు కాదురా ఇంటర్ చెప్తా ఉంటే ఇంటర్వల్ లో ఇంటర్వ్యూ ఇప్పుడు చూడండి రా

చిన్న పిల్లడు ఏదో తెలియక చేసింటాడు ఆడు చిన్న పిల్లాడైతే కోస్తే కోస్తా మాత్ర సరిపోతాడు ఏదవ్వా పైగా ఈయన గారు సినిమా చూసేటప్పుడు తల తలాటం రాకూడదంట వస్తే తల తీసేస్తాడంట నా తల తీసేస్తాడంటాడు ఎలా చూస్తున్నాడు చూడు ఇంకేదవ్వాడు ఆ తల నీది అందుకే అలా అన్నాను నా తల నాది కాబట్టి ఎవరు నువ్వు నా పని అయిపోయిన ఏం కూడా సినిమాకి వెళ్ళాను కాబట్టి ఇటు సంగతి బయటపడింది లేకపోతే స్కూల్కి వెళ్ళాడనే కదా అనుకుంటాం మనం అబ్బా నువ్వు ఊరుకోవయ్యా జరిగింది ఏదో జరిగింది ఇంకెప్పుడు నీకు చెప్పకుండా వెళ్ళడం నువ్వు వెళ్ళు చంపేస్తా తల చేస్తాన తల నాన్నకి నేను సినిమాకి వెళ్ళానని కోపచ్చిందా లేకపోతే తల తీసిస్తానన్నీ కోపచ్చిందా ఎల్లి మంచి కాక చంటి ఇటు రండి పదండ్రా మాస్టర్ పిలుస్తున్నారు ఏంటి మాస్టర్ ఈ రోజు పేపర్ చూసారా లేదు మాస్టారు ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ సబ్ జూనియర్ ఫుట్బాల్ టీమ్ సెలక్షన్స్ ఈ ఆదివారం జరుగుతున్నాయి మీ ముగ్గురు వెళ్ళండి అవును మీరే ఎప్పుడూ ఇదే గ్రౌండ్ లో మీలో మీరు ఆడితే ఏంటి ప్రయోజనం అలాంటి చోటకి వెళ్తే మీ టాలెంట్ బయటకు వస్తుంది మీరు మంచి ప్లేయర్స్ అవడానికి ఛాన్స్ దొరుకుతుంది వెళ్తారా వెళ్ళాలనే ఉంది కానీ సెలెక్ట్ అవుతామా మాస్టర్ సెలెక్ట్ అవుతారా లేదా అనేది వెళ్తేనే కదా తెలిసేది కానీ చాలా ఊర్ల నుండి చాలా మంది వస్తారేమో కదా మాస్టరు ఆటలో అయినా యుద్ధంలో అయినా గెలవాలంటే ముందు మనం భయపడకూడదు ఎవరు తీసుకెళ్తాను మా ఇంట్లో ఒప్పుకోరు ఊర్లో ఆడితేనే తిడతారు అలాంటిది పొరుగురు ఆటల కోసం వెళ్లడం అంటే మా ఇంట్లో కూడా ఒప్పుకోపోవచ్చు మాస్టరు మీ పేరెంట్స్ తో నేను మాట్లాడతాను వాళ్ళని ఒప్పించి మిమ్మల్ని తీసుకెళ్లే బాధ్యత నాది సరేనా ఫుట్బాల్ ఆడడం కోసం వీడిని పొరుగురు పంపించాలా అందుకు నేను పర్మిషన్ ఇవ్వాలా ఎందుకు వచ్చిన ఆటలండి ఇవి మా కూడు గుడ్డ పెడతాయి చెప్పండి మాస్టారు అలా అనకండి మీ వాటి టాలెంట్ గురించి ఏమిటండి వాడి గురించి నాకు తెలియంది అయినా మీరు మాస్టర్ కాబట్టి ప్రైవేట్ అంతేగాని ఇలాంటి ఆటలకి చచ్చిరే పంపించండి అదేంటండి మీ పిల్లల్ని మీరు ఎంకరేజ్ చేయకపోతే ఇంకెవరు చేస్తారు సచిన్ టెండూల్కర్ తండ్రి మీలా ఆలోచించుంటే ఈ దేశానికి సచిన్ తండ్రి మీలా ఆలోచించుంటాయి ఈ దేశం తరఫున ఆడేవాడా వైద్యం పుట్టోనా ఆడేవాడే బుట్టో కాదు నాన్న బుడ్డియా ఇండియా ఫుట్బాల్ టీం కెప్టెన్ ఓహో ఇప్పుడు నేను ఫుట్బాల్ పంపిస్తే ఆ బుట్టోలాగా కాదు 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 ఆ బుట్టిగా అంత టోట్ అవుతాడనే తప్పకుండా అవుతాడు వాళ్ళ పేరెంట్స్ ఎంకరేజ్ చేసినట్టు మీరు కూడా ఎంకరేజ్ చేస్తే మాస్టర్ అంత చెప్తున్నారు కదా పంపించచ్చు కదా రేపు నిజంగా వాడు పెద్దవాడైతే మనకు మన ఊరికే కదా పేరు వచ్చేది సర్లే సర్లే మాస్టర్ అంతలో చెప్తున్నారు చూడండి మీరు చెప్పారు కాబట్టి మా ఊరిని పంపిస్తాను కాకపోతే ఒక విషయం ఎట్టి పరిస్థితిలోనూ మా ఊడు సెలెక్ట్ కావాలా ఎందుకంటే ఈ చుట్టుపక్కల నాకంటూ ఓ పేరుంది పేస్టేజీ ఉంది పలానా బుల్లప్పాయి గారు అబ్బాయి కి వెళ్ళి సెలెక్ట్ అవ్వలేదంటే అది మన ఇమేజ్ కే డామేజీ అందుకని ఈ డబ్బు తీసుకోండి టాలెంట్ తో సెలెక్ట్ అయ్యాడా ఓకే ఏ గొడవ లేదు ఒకవేళ కాలేదనుకోండి ఈ డబ్బుతో మేనేజ్ చేసి మా ఓడి సెలెక్ట్ చేసేసింది దాంతో వాడికి ప్లేస్ దొరుకుతుంది నాకు పరువు దక్కుతుంది నేను అడుగుతాను చెప్తారా అడగండి మీ పరువు విలువ ఎంత పరువేమన్నా ఎరువా ఇలువ ఇంత అని చెవడానికి కొన్నిటికి ఇలువ కట్టలేవండి కరెక్టే సార్ టాలెంట్ కూడా అంతే టీంలో ప్లేస్ డబ్బుతో కొనేది కాదు టాలెంట్ తో గెలిచేది ఆ టాలెంట్ మీ వాళ్ళలో ఉందన్న నమ్మకం ఉంది మీకు కూడా నమ్మకం ఉంటే నాతో పంపించండి మా వాడి మీద మీకెంత నమ్మకం వేస్తారు అలాగే తీసుకెళ్ళండి